వెలగా శ్రీనివాస్ అండి, జన విజ్ఞాన వేదిక నాయకులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతిని రాష్ట్ర ప్రభుత్వ పండగగా జరపాలని ఒక జీవో జారీ చేయటం జరిగింది. పుట్టపర్తి సాయిబాబా ఆయన ఒక వివాదాల స్వామీజీ, రకరకాల గారడీలు చేసి అట్లనే ఆయన మీద ఆయన ఆశ్రమంలో కొన్ని హత్యలు కూడా జరిగినాయి. దాని మీద ఇంతవరకు విచారణ కూడా జరగలేదు. ఇటువంటి వివాదాలు ఉన్న ఒక బాబా జయంతిని ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపడాన్ని, అధికారికంగా జరపమని జీవో ఇష్యూ చేయటాన్ని జన విజ్ఞాన వేదిక మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లనే మిగతా హేతువాద సంఘాలన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాయి. ఇటువంటి జీవోలు జారీ చేసి ఇటువంటి వివాదాస్పదమైన బాబాల జయంతులను జరపడం ద్వారా ప్రజల్ని ఇంకా మూఢనమ్మకాల్లోకి పంపించడానికి, ప్రజల్ని విజ్ఞానవంతులుగా కాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని వెంటనే తక్షణం ఈ జీవోని ఉపసంహరించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నకిలీ మందులు తయారు చేస్తూ రా అట్లనే మందుల విషయంలో అనేక తప్పుడు ప్రచారాలు చేస్తూ సుప్రీంకోర్టు ద్వారా సుప్రీంకోర్టు నుంచి అనేక సందర్భాల్లో విమర్శలు, సుప్రీంకోర్టు నుంచి తీవ్రమైన వీటిని ఎదుర్కొన్నటువంటి రామ్దేవ్ బాబాని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఎర్రతివాచి పరిచి ఆయనకు భూములు అప్పచెప్పడం కోసం అప్పచెప్తామని చెప్పి చెప్పడం, ఆయన ఇక్కడ రమ్మని చెప్పి అడగటాన్ని కూడా వ్యతిరేకిస్తూ మేము ఈ జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి జన విజ్ఞాన వేదికగా కోరుతా ఉన్నాం.